Hi friends, I am Jayanth. Welcome to Jayanth Garden Oasis. And this is one guava that has ripened in our garden. See, it is big and its weighing also is high. See, and I am happy because all these fruits, guava fruits, are kept. Why? Because we are giving like home composting. Home composting చాలా హ్యాపీగా ఉంది. చెట్టు మొత్తం చిగుళ్ళ దగ్గర ఉండే మొత్తం చిగుళ్ళ దగ్గర మొత్తం ఇట్లా ఇట్లా వస్తూనే ఉందండి, వస్తూనే ఉంది మొగ్గ. అట్లే అట్లే వచ్చి ఇంత పెద్దగా అవ్వాలని నేను కోరుకుంటున్నా. ఇంత ఇప్పుడు చూడండి, మేము దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాము. చూడండి, నా రెండు చెయ్యి ఎంత వచ్చింది, ఇంకా పట్టట్లా, నా ఫుల్ చెయ్యి మొత్తం వచ్చింది. చూడండి, ఇట్లా పట్టుకుంటే చాలు ఊడొచ్చింది, అంతగా మాగింది. చూడండి ఎంత పెద్దదో, ఇంత పెద్దది ఉంది, ఇంత పెద్దది.